Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈరోజు హెల్దీ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే హెల్దీ కూడా. పిల్లలు లంచ్ బాక్స్లో ఏం పెట్టినా సరే తినకుండా తీసుకొస్తారు కదా, అలాంటప్పుడు ఒకసారి ఇలా క్యారెట్ రైస్ అయితే ట్రై చేయండి, డెఫినెట్గా తింటారు. అలాగే హెల్దీ కూడా, చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. పిల్లలకి కారం లేకుండా డెఫినెట్గా నచ్చుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, నచ్చిలా ఉంటే అలాగే లైక్ చేయండి. ఇంకొక ప్యాన్ అయితే తీసేసుకుందాము. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 4 క్యారెట్లు అయితే తీసుకున్నాను, పావు కిలో తీసుకొని వాటిని బాగా తొక్క తీసేసి మనం ఇలా కద్దు చేసుకొని అయితే ఒక సైడ్ అయితే పెట్టేసుకోవాలి. ఒక ఉల్లిపాయని తీసుకున్నాను. అలాగే ఇంకా పోపు దినుసులు అయితే తీసుకోవాలి. ఇందులో ముంపల్లి కూడా చాలామంది వేసుకుంటారు, ముంపల్లి అవసరం లేదు. ముంపల్లి వేయకపోతేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకొక ప్యాన్ తీసుకొని 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా పోపులు అయితే వేసేసుకొని మనం బాగా ఫ్రై అవనియాలి. పోపు అన్నది బాగా వేగితే క్యారెట్ రైస్ అన్నది చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకి హెల్దీ కూడా చాలా బాగా తింటారనమాట. మనం ఏం కట్టినా సరే పిల్లలు అనేది ఒకసారి రివర్స్ తీసుకొస్తూ ఉంటారు లంచ్ బాక్స్. అలాంటప్పుడు తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పోపు అయితే ఎగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయను అయితే తీసుకొని వేపుకుందాము. ఉల్లిపాయ కూడా మనం గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేపుకోవాలి, అప్పుడే టేస్ట్ సూపర్గా అయితే ఉంటుంది. ఇలా వేగేటప్పుడు తక్కువ చిన్న సాల్ట్ని అయితే వేసుకొని వేపుకుంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా ఎగుతాయి అన్నమాట. పిల్లలకు మనం డైలీ ఏదో ఒకటి చేసినా సరే పిల్లలు అనేవి రివర్స్ తీసుకొస్తూ ఉంటారు కదా. మా పిల్లలు కూడా అంతే ఫ్రెండ్స్. నేను డైలీ ఏదో ఒక వెరైటీ చేసినా సరే పిల్లలు అనేవి రివర్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇలా మనం ఉల్లిపాయలు పోపు బాగా ఏగిపోయిన తర్వాత ఇలా గేటర్ చేసుకున్న క్యారెట్ని అయితే మనం ఇందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గనియ్యాలి. క్యారెట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవుతుంది అనమాట. అప్పుడే మన క్యారెట్ రైస్ అనేది సూపర్గా టేస్టీగా వస్తుంది అనమాట. మూత ఏం పెట్టవసరం లేదు, మనం ఇలాగే మూత లేకుండానే ఇటు అటు కలుపుకుంటూ ఇంకా మనం ఫ్రై చేసుకుంటే క్యారెట్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ని అయితే వేసేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కలర్ అప్పుడే మాడింది కదా. ఇంకా కలర్ మాడిన తర్వాత మనం ఇలాగ ఫ్రై చేసుకున్న దాంట్లోకి వేడివేడి అన్నాన్ని అయితే మనం వేసేసుకోవాలి. నేను ఇంకా మాకు మొత్తం పిల్లలకే కాకుండా నేను కూడా తిందామని నేను రైస్ అయితే ఎక్కువే యాడ్ చేశాను ఫ్రెండ్స్. నాకు కూడా క్యారెట్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలతో పాటు నాకు కూడా ఇంకో 2 స్పూన్లు ఎక్స్ట్రా అయితే వేసేసాను, నాకు కూడా ఇంకా సరిపోతుంది కదా అని. ఇంకా వేడివేడి అన్నం వేసేసుకొని ఇంకా లాస్ట్లో కొద్దిగా పెప్పర్ పౌడర్ని అయితే వేసుకుంటే కొద్దిగా మిరియాల పొడిని వేసుకొని ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి ఎంతో హెల్తీగా క్యారెట్ రైస్ అనేది తయారైపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది అనమాట. ఇంకా వీడియో నచ్చేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching.